మూవీ స్టార్ట్ అవ్వగానే మనం ఒక ఫ్యామిలీని చూస్తాము. ఆ ఫ్యామిలీలో నలుగురు వ్యక్తులు ఉంటారు. వాళ్లలో ఒకతను కి టేక్, అతని వైఫ్ చంగ్ సూక్, డాటర్ కి చాంగ్ మరియు సన్ కి వు. వాళ్ళు ఒక చిన్న ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళు చాలా పూర్, అందువల్ల బ్రతకడానికి చాలా కష్టపడుతుంటారు. వాళ్ళు మనీ కోసం పిజ్జా బాక్స్లను తయారు చేసే వర్క్ చేస్తుంటారు. కానీ ఆ మనీ ఇంటి ఖర్చులకి సరిపోవు. తర్వాత ఒక రోజుకి వూతో పాటు యూనివర్సిటీలో చదివే ఒక ఫ్రెండ్ అతనిని కలవడానికి వస్తాడు. అతను కి వూకు ఒక రాయిని ఇస్తాడు. ఆ రాయిని నా గ్రాండ్ ఫాదర్ నీకు ఇవ్వమన్నాడు అని కి వూతో చెప్తాడు. ఆ రాయి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ల కష్టాలన్నీ తీరి వాళ్ల లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందని ఒక నమ్మకం. కి వూ తన ఫ్రెండ్ కి ఫైనాన్సియల్ కండిషన్ గురించి చెప్తాడు. అప్పుడు అతను నేను చదువుకోవడానికి ఫారెన్ వెళ్తున్నాను, ఈ అమ్మాయికి నేను ఇంగ్లీష్ ట్యూషన్ చెప్పేవాణ్ణి, నేను ఫారెన్ వెళ్తున్నాను కాబట్టి నా బదులు ట్యూషన్ నువ్వు చెప్పు అని కీవూతో అంటాడు. అప్పుడు కీవూ నేను కాలేజ్కే సరిగా వెళ్లలేదు, వాళ్ళు నన్ను హైర్ చేసుకోరు అని అంటాడు. అప్పుడు కీవూ ఫ్రెండ్ నేను నీకు రికమెండేషన్ చేస్తాను, కానీ నువ్వు నీ సిస్టర్ నుండి ఒక ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ క్రియేట్ చేసి తీసుకోమని కీవూతో చెప్తాడు. కీవూ సిస్టర్ ఒక గ్రాఫిక్ డిజైనర్. ఆమె అతనికి ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ క్రియేట్ చేసి ఇస్తుంది. తర్వాత సీన్లో కీవూ ట్యూషన్ చెప్పే వాళ్ల ఇంటికి వెళ్తాడు. వాళ్ల ఇల్లు చాలా పెద్దగా మరియు బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఆ ఫ్యామిలీ పార్క్ ఫ్యామిలీ. పార్క్ ఫ్యామిలీ చాలా రిచ్ ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో కూడా నలుగురు వ్యక్తులు ఉంటారు. వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్, ఇంకా వాళ్ళిద్దరి పిల్లలు, ఒక సన్ అండ్ ఒక డాటర్. ఆ డాటర్ నేమ్ దాహే. ఈమెకే కి వూ ట్యూషన్ చెప్పేది. వాళ్ల ఇంట్లో ఒక మెయిడ్ ఉంటుంది. ఆమె చాలా ఇయర్స్ నుండి ఆ ఇంట్లో పనిచేస్తుంది. తర్వాత కీవు దాహేకి డెమో క్లాస్ ఇస్తుంటాడు. దాహే వాళ్ల మదర్ కూడా ఆమెతో పాటు డెమో క్లాస్ వింటుంది. ఆమె మదర్ కీవు క్లాస్ నచ్చి అతన్ని హైర్ చేసుకుంటుంది. తర్వాత కీవు దాహే బ్రదర్ అయిన దాసోంను కలుస్తాడు. అతను దాసోంకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టమని తెలుసుకుంటాడు. దాసోం కోసం వాళ్ళు చాలా పెయింటింగ్ టీచర్స్ ని హైర్ చేసుకుంటారు. కానీ ఎవరు పర్మనెంట్ గా ఉండలేకపోయారు. అప్పుడు కీవు నా సిస్టర్ ఒక ఆర్టిస్ట్, తనని దాసోం పెయింటింగ్ టీచర్గా వర్క్ చేపియడానికి కీవు ఆలోచిస్తాడు. తర్వాత అతను దాసోం మదర్తో నా కజిన్ మంచి ఆర్టిస్ట్, ఆమెను పెయింటింగ్ టీచర్గా హైర్ చేసుకోమని అడుగుతాడు. అందుకు ఆమె ఓకే చెప్తుంది. తర్వాత రోజు కీవు తన సిస్టర్ను జెసికా అని నేమ్ చేంజ్ చేసి వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాడు. ఎవరికి వాళ్ళిద్దరూ సిస్టర్ అండ్ బ్రదర్ అని తెలియొద్దని ఆమె రియల్ నేమ్ చెప్పడు. అలా కీచాంగ్ జెసికా లాగా దా సాంగ్ ఆర్ట్ టీచర్గా అవుతుంది. తర్వాత వాళ్లతో ఆమె నేను ఒక ఆర్ట్ థెరపిస్ట్ అని చెప్పి వాళ్ళని ఇంప్రెస్ చేస్తుంది. అలా ఈ సిస్టర్ అండ్ బ్రదర్ ఆ సిస్టర్ అండ్ బ్రదర్ కి టీచర్స్ గా మారి వర్క్ చేస్తుంటారు. ఇది జెసికా యొక్క ఫస్ట్ క్లాస్ కాబట్టి దా సాంగ్ ఫాదర్ కూడా అక్కడికి వస్తాడు. అతను తన డ్రైవర్తో జెసికాను ఇంటి దగ్గర డ్రాప్ చేసిరమ్మని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో డ్రైవర్ జెసికాను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని చెప్తాడు. ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయింది. అప్పుడు జెసికా నన్ను మెట్రో స్టేషన్ దగ్గర డ్రాప్ చేయమని చెప్తుంది. డ్రైవర్ అక్కడే డ్రాప్ చేస్తాడు. జెసికా కార్లో ఉన్నప్పుడు ఆమె కావాలనే ఆమె ప్యాంటీను కార్లో వదిలేస్తుంది.
ఎందుకంటే వాళ్ళ ఓనర్ కి డ్రైవర్ మీద డౌట్ రావాలని ఆమె అలా చేస్తుంది. నెక్స్ట్ సీన్ లో ఓనర్ కార్లో ప్యాంటీని చూస్తాడు. అతనికి డ్రైవర్ మరియు ఆర్ట్ టీచర్ మధ్య ఏదో నడుస్తుందని డౌట్ వస్తుంది. అప్పుడు అతను ఈ విషయాన్ని తన వైఫ్ తో డిస్కస్ చేస్తాడు. తర్వాత అతని వైఫ్ జెసికాతో డ్రైవర్ డ్రాప్ చేసిన డే గురించి అడుగుతుంది. అప్పుడు జెసికా నేను ఇంటి దగ్గర కాకుండా మెట్రో స్టేషన్ దగ్గరే దిగి వెళ్లిపోయానని చెప్తుంది. అప్పుడు ఆ ఇంటి ఓనర్ జెసికాను వెళ్లమని చెప్తుంది. తర్వాత ఆ ఓనర్ ఆ డ్రైవర్ను జాబ్ నుండి తీసేస్తుంది. జెసికా ఆ డ్రైవర్ జాబ్ తన ఫాదర్కి ఇప్పించడానికి ఇదంతా చేస్తుంది. తర్వాత ఆమె వాళ్లతో నా ఫాదర్ యొక్క బ్రదర్ ఒక మంచి డ్రైవర్, అతన్ని హైర్ చేసుకోమని సజెస్ట్ చేస్తుంది. అలా జెసికా ఫాదర్ యొక్క బ్రదర్ అని చెప్పి ఆమె ఫాదర్ను ఇంట్రడ్యూస్ చేపిస్తుంది. అప్పుడు ఆమె ఫాదర్కి కూడా జాబ్ దొరుకుతుంది. అలా ఆ ముగ్గురు ఫాదర్, డాటర్ మరియు సన్ వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తుంటారు. ఈ ముగ్గురు ఒకరికొకరు తెలియదన్నట్టుగా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే ఓనర్స్ కి ఆ ముగ్గురు ఒకే ఫ్యామిలీ వ్యక్తులని డౌట్ రాకుండా ఉండటానికి వాళ్ళు అలా చేస్తారు. నెక్స్ట్ సీన్లో కివోన్ దాహేకి ట్యూషన్ చెప్తుండగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతారు. తర్వాత కీవోన్ మరియు కీచాంగ్ వాళ్ళ మదర్కి కూడా ఆ ఇంట్లో జాబ్ ఇప్పియడానికి చూస్తారు. అందుకు వాళ్ళు ఆ ఇంట్లో వర్క్ చేస్తున్న మెయిడ్ ను జాబ్ నుండి తీసేపియాలి అని అనుకుంటారు. కానీ అది అంత ఈజీ కాదు. తర్వాత వాళ్ళు ఒక ప్లాన్ వేస్తారు. పీచ్ మీద ఉన్న పౌడర్ వల్ల హ్యూమన్స్ కి అలర్జీ అవుతుంది. ఆ మెయిడ్ డాగ్ తో ఆడుతుండగా వాళ్ళు ఆ పీచ్ పౌడర్ను ఆమెపై వేస్తారు. అప్పుడు ఆమెకు అలర్జీ అవుతుంది. అందువల్ల ఆమె హాస్పిటల్కు వెళ్తుంది. అప్పుడు కి వూ ఫాదర్ కూడా హాస్పిటల్కు వెళ్తాడు. అక్కడ అతను ఆ మెయిడ్ కనిపించేలా ఒక సెల్ఫీ తీసుకుంటాడు. తర్వాత అతను ఇంటి ఓనర్ను షాపింగ్ కి తీసుకువెళ్తాడు. అక్కడ అతను నేను ఇంటి మెయిడ్ ను హాస్పిటల్లో చూశాను. నా సెల్ఫీలో మెయిడ్ కూడా క్యాప్చర్ అయింది. అనుకోకుండా మెయిడ్ మాటలు నేను విన్నాను. ఆమెకు టీబీ ఉందని ఓనర్తో కి వూ ఫాదర్ చెప్తాడు. కానీ ఇంటి ఓనర్ అతని మాటలు నమ్మదు. తర్వాత అతను 3 minutes లో మేము ఇంటికి వస్తామని కీచాంగ్ కి మెసేజ్ చేస్తాడు. మెసేజ్ చూడగానే కీచాంగ్ మళ్లీ పీచ్ పౌడర్ను ఆ మెయిడ్ పై వేస్తుంది. అప్పుడు ఆమెకు మళ్లీ దగ్గు రావడం స్టార్ట్ అవుతుంది. అంతలోనే ఓనర్ ఇంటికి వస్తుంది. మెయిడ్ టిష్యూ పేపర్ను యూజ్ చేసి దాన్ని డస్ట్బిన్ లో పడేస్తుంది. తర్వాత వాళ్ళ డ్రైవర్ డస్ట్బిన్ దగ్గరికి వెళ్లి ఆ టిష్యూ పేపర్ మీద సాస్ వేస్తాడు. దాన్ని ఓనర్కి చూపిస్తాడు. అప్పుడు ఆమె మెయిడ్కు టీబీ ఉందని చెప్పిన డ్రైవర్ మాటలను నమ్ముతుంది. ఆమె ఈ విషయాన్ని నువ్వు సార్కి చెప్పొద్దు, లేదంటే సార్ చాలా కోపడుతాడని డ్రైవర్ని రిక్వెస్ట్ చేస్తుంది. తర్వాత ఆ మెయిడ్ను జాబ్ నుండి తీసేస్తుంది. అప్పుడు ఆ డ్రైవర్ తన వైఫ్ను కుక్ అని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాడు. ఫైనల్ గా అతని వైఫ్ కు కూడా జాబ్ దొరుకుతుంది. అలా ఆ నలుగురు ఒకే ఇంట్లో ఎవరికీ డౌట్ రాకుండా పనిచేస్తుంటారు. వాళ్ళు బాగా చలాకితో నేమ్స్ చేంజ్ చేసుకుని వర్క్ చేస్తుంటారు. వాళ్ళ లైఫ్ పూర్ నుండి చాలా మంచిగా అయిపోతుంది. వాళ్ళకి మంచి పేమెంట్ మరియు ఫుడ్ దొరుకుతుంది. నెక్స్ట్ సీన్లో దా సాంగ్ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి పిక్నిక్ కి వెళ్దామని పార్క్ ఫ్యామిలీ వాళ్ళు డిసైడ్ అవుతారు. తర్వాత వాళ్ళు పిక్నిక్ కి వెళ్లిపోతారు.
వాళ్లు వెళ్లిన తర్వాత ఆ నలుగురు ఇంట్లో పార్టీ చేసుకుంటారు. అలా ఎంజాయ్ చేస్తుండగా సడన్ గా డోర్ బెల్ మోగుతుంది. డోర్ దగ్గర ఎక్స్ మెయిడ్ నిలబడి ఉంటుంది. అప్పుడు ఆ మెయిడ్ నా లగేజ్ ఇక్కడే ఉంది, దాన్ని తీసుకోవడానికి వచ్చానని చెప్తుంది. తర్వాత చాంగ్ సూక్ ఆమెను లోపలికి రానిస్తుంది. ఆ మెయిడ్ బేస్మెంట్లోకి వెళ్తుంది. చాలా టైం అయినా కూడా ఆ మెయిడ్ రాదు. అందువల్ల చాంగ్ సూక్ ఆమెను చూడటానికి వెళ్తుంది. అక్కడ మెయిడ్ ఒక కబోర్డ్ను నెడుతూ ఉంటుంది. ఆ కబోర్డ్ కదలదు, ఎందుకంటే దాని కింద ఒక ప్లేట్ ఇరుక్కుని ఉంటుంది. అప్పుడు చాంగ్ సూక్ ఆ ప్లేట్ను తీయగానే కబోర్డ్ అక్కడి నుండి జరుగుతుంది. ఆ కబోర్డ్ కింద నుండి ఒక సీక్రెట్ మార్గం ఉంటుంది. ఆ మార్గం కింది వైపుకు వెళ్తుంది. ఆ మెయిడ్ అక్కడికి వెళ్లి చూడగా అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు. అయితే ఆ వ్యక్తి మెయిడ్ యొక్క హస్బెండ్. మెయిడ్ అతన్ని 4.5 ఇయర్స్ నుండి సీక్రెట్ రూమ్ లో దాచిపెడుతుంది. పార్క్ ఫ్యామిలీకి ఈ రూమ్ గురించి తెలీదు, ఎందుకంటే వీళ్లకంటే ముందుగా ఇక్కడ ఉండే ఫ్యామిలీ ఈ సీక్రెట్ రూమ్ గురించి పార్క్ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పరు. ఆ ఎక్స్ మెయిడ్ చాలా ఇయర్స్ నుండి ఈ ఇంట్లో వర్క్ చేస్తున్నందువల్ల ఆమెకు ఈ సీక్రెట్ రూమ్ గురించి బాగా తెలుసు. ఆ మెయిడ్ హస్బెండ్ కి అప్పులు ఉన్నాయి. ఒకవేళ అప్పులు తీర్చకపోతే అప్పు ఇచ్చిన వాళ్లు అతన్ని చంపేస్తారు. అందువల్ల ఆమె తన హస్బెండ్ ని ఈ సీక్రెట్ రూమ్ లో దాచిపెడుతుంది. తర్వాత వీక్లీ ఒకసారి నా హస్బెండ్ కి ఫుడ్ ఇవ్వు, ఇక్కడ ఫ్రిడ్జ్ అవైలబుల్ గా ఉంది, అందుకు నీకు మనీ పే చేస్తానని ఆ మెయిడ్ చాంగ్ సుక్ ని రిక్వెస్ట్ చేస్తుంది. దానికి చాంగ్ సుక్ ఒప్పుకోదు. ఇంకా పోలీస్కు కాల్ చేస్తానని అంటుంది. అప్పుడు ఆ మెయిడ్ అలా చేయొద్దని ఆమెను వేడుకుంటుంది. చాంగ్ సుక్ హస్బెండ్, సన్ మరియు డాటర్ స్టైర్స్ పై నిలబడి వీళ్ల మాటలు వింటూ ఉంటారు. అప్పుడు ఆ ముగ్గురిలో ఒకరి కాలు స్లిప్ అయి ముందుకు పడిపోతారు. వీళ్లని చూసిన ఆ మెయిడ్ వీడియో రికార్డు చేస్తూ ఉంటుంది. అప్పుడు కి వు ఫాదర్ నా కాలికి దెబ్బ తగిలింది అంటాడు. ఈ మాట విన్న ఆ మెయిడ్ కి వీళ్లంతా ఒకే ఫ్యామిలీ, చలాకితో ఇక్కడ జాబ్ తెచ్చుకున్నారని అర్థమవుతుంది. అప్పుడు మెయిడ్ ఆ వీడియోను ఇంటి ఓనర్కి సెండ్ చేస్తానని భయపెడుతుంది. అందుకు చాంగ్ సూక్ అలా చేయొద్దని మెయిడ్ ను రిక్వెస్ట్ చేస్తుంది. తర్వాత ఆ మెయిడ్ తన హస్బెండ్ ను తీసుకుని పైకి వచ్చేస్తుంది. ఇంకా చేతులు పైకి పెట్టి నిలబడమని ఆ నలుగురికి చెప్తుంది. వాళ్లు అలా నిలబడగానే ఆ మెయిడ్ వాళ్లని రికార్డ్ చేసి తర్వాత వాళ్లు పార్టీ చేసుకునే టేబుల్ని కూడా రికార్డ్ చేస్తుంది. అప్పుడు ఆ నలుగురు ఆ హస్బెండ్ అండ్ వైఫ్ మీద అటాక్ చేసి మొబైల్ తీసుకుని వీడియోను డిలీట్ చేసేస్తారు. తర్వాత వారంతా ఫైట్ చేస్తుండగా ఫోన్ రింగ్ అవుతుంది. అప్పుడు చాంగ్ సుక్ ఫోన్ లిఫ్ట్ చేయగా ఇంటి లేడీ ఓనర్ మాట్లాడుతుంది. ఆమె, చాలా వర్షం పడుతున్నందువల్ల ట్రిప్ క్యాన్సిల్ అయింది, మేము 8 మినిట్స్ లో ఇంటికి రిటర్న్ అవుతామని, ఇంకా ఫుడ్ రెడీ చేయమని చాంగ్ సుక్ కి చెప్తుంది. ఆ 8 మినిట్స్ లో వాళ్లు ఇల్లంతా సెట్ చేయాలి. చాంగ్ సుక్ కాల్ మాట్లాడుతున్నప్పుడు మిగతా ముగ్గురు ఆ హస్బెండ్ అండ్ వైఫ్ అరవకుండా నోరును మూసి నిలబడి ఉంటారు. తర్వాత వాళ్లు ఆ హస్బెండ్ అండ్ వైఫ్ ను కట్టేసి తిరిగి మళ్లీ బేస్మెంట్లో వదిలేసి ఇంటిని క్లీన్ చేస్తుంటారు.
సరిగ్గా 8 మినిట్స్ తర్వాత ఆ ఫ్యామిలీ వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. అంతలోపు వాళ్ళు ఇల్లును క్లీన్ చేసేస్తారు. పార్క్ ఫ్యామిలీ మెంబర్స్ కి వాళ్ళు వచ్చే ముందు అక్కడ అంత జరిగినా కొంచెం కూడా డౌట్ రాదు. అందరూ దాక్కుంటారు. తర్వాత వాళ్ళంతా డిన్నర్ కంప్లీట్ చేస్తారు. అప్పుడు లేడీ ఓనర్, నా సన్ ఒకసారి బర్త్డే నైట్ కేక్ తినడానికి నిద్రలేచాడు. అప్పుడు అతను ఒక గోస్ట్ ను చూశాడని చాంగ్ సుక్ తో చెప్తుంది. కాని ఆ గోస్ట్ ఎవరో కాదు, మెయిడ్ యొక్క హస్బెండ్. అతన్ని వాళ్ళు గోస్ట్ అనుకుంటారు. వర్షం పడుతుండగా వాళ్ల సన్ దా సాంగ్ నేను ఈ రోజు బయట పడుకుంటానని టెంట్ తీసుకుని బయటికి వెళ్లి కూర్చుంటాడు. అందువల్ల దా సాంగ్ మదర్ అండ్ ఫాదర్ అతన్ని రాత్రంతా చూడటానికి హాల్లోనే పడుకుంటారు. తర్వాత వాళ్ళిద్దరూ సోఫాలో పడుకుని మాట్లాడుకుంటుంటారు. ఆ సోఫా కింద కి వు, కి చాంగ్ అండ్ కి టేక్ దాక్కుని ఉంటారు. ఆ ఓనర్ తన వైఫ్తో డ్రైవర్ కి టేక్ బాడీ నుండి చాలా డర్టీ స్మెల్ వస్తదని, అది భరించడం చాలా కష్టమని ఆమెతో చెప్తాడు. ఆ డ్రైవర్ వాళ్ళు ఉండేది ఒక గార్బేజ్ ఏరియా కావడం వల్ల అందరూ అక్కడ టాయిలెట్ పోస్తారు. అందువల్ల డ్రైవర్ ఫ్యామిలీ వాళ్ల బాడీస్లో, డ్రెస్లలో డర్టీ స్మెల్ వస్తుంది. అయితే ఆ ఓనర్ స్మెల్ గురించి నిజమే చెప్తాడు. ఈ ఓనర్ మాటలన్నీ వాళ్ళు కూడా వింటూ ఉంటారు. అందుకు వాళ్ళు చాలా బ్యాడ్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఒకసారి దా సాంగ్ నా టీచర్ దగ్గర వచ్చే డర్టీ స్మెల్ డ్రైవర్ మరియు మెయిడ్ దగ్గర కూడా వస్తుందని అంటాడు. తర్వాత వాళ్ళు సోప్ మరియు టవల్ చేంజ్ చేద్దామని అనుకుంటారు. కానీ ఆ స్మెల్ వాళ్ల బాడీ నుండి రాదు, వాళ్ళు ఉండే ఏరియా వల్ల వస్తుంది. ఆ ఓనర్ మరియు అతని వైఫ్ పడుకున్న తర్వాత వాళ్ళు సోఫా కింది నుండి వచ్చి వాళ్ల ఇంటికి వెళ్తారు. వాళ్ళు ఇంటికి వెళ్లి చూడగా వర్షం బాగా పడడంతో వాళ్ల ఇల్లు మొత్తం వాటర్తో నిండి ఉంటుంది. ఇంటి కిటికీ ఓపెన్ ఉండటం వల్ల వాటర్ ఇంట్లోకి వస్తాయి. కావున ఆ ఇంట్లో వాళ్లు ఉండలేరు. అందువల్ల వాళ్ళు చాలా పీపుల్ పడుకున్న ప్లేస్ కి వెళ్లి పడుకుంటారు. తర్వాత సీన్లో కీ చాంగ్ కి లేడీ ఓనర్ కాల్ చేస్తుంది. మా సన్ బర్త్డేకి నువ్వు వస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడని ఆమెను పార్టీకి ఇన్వైట్ చేస్తుంది. అంతేకాకుండా ఆ లేడీ ఓనర్ ఆమె డాటర్ టీచర్ అయిన కీవును కూడా ఇన్వైట్ చేస్తుంది. తర్వాత ఆమె షాపింగ్ చేయడానికి వెళ్తుంది. ఆమె కార్లో ఉన్నప్పుడు వాళ్ళ డ్రైవర్ నుండి డర్టీ స్మెల్ వస్తుంది. అందువల్ల ఆమె చేతితో ముక్కును కవర్ చేస్తుంది. అందువల్ల డ్రైవర్ చాలా బాధపడతాడు. ఎందుకంటే తనతో ఇలా బిహేవ్ చేయడం అతనికి నచ్చదు. ఆ లేడీ ఓనర్కి ఇలా చేయడం ఇష్టం లేదు, కానీ ఆమె అలా చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ సీన్లో పార్టీ జరుగుతుండగా కీవు మరియు అతని స్టూడెంట్ దాహై ఇంట్లో పైన ఉంటారు. అప్పుడు కీవు ఆమెతో మేము మీతో సమానమైన వ్యక్తులమా అని అడుగుతాడు. అప్పుడు ఆమె ఎస్ అని హెడ్ ఊపుతుంది. కాని అతను వీళ్లందరితో సమానం అనుకోడు. అంతేకాకుండా బేస్మెంట్లో ఉన్న వాళ్లు పైకి వస్తే వాళ్ల సీక్రెట్ మొత్తం బయటపడుతుందని కీవు అనుకుంటాడు. తర్వాత వాళ్లంతా జాబ్లెస్ అయిపోతారని ఆలోచిస్తాడు. అలా ఆలోచిస్తూ తన ఫ్రెండ్ ఇచ్చిన రాయిని తీసుకుని ఆ మెయిడ్ మరియు ఆమె హస్బెండ్ ఉన్న బేస్మెంట్ కి వెళ్తాడు.
ఆ హౌస్ మెయిడ్ ఒక నైట్ ముందే చనిపోతుంది. ఎప్పుడైతే వాళ్ళు మెయిడ్ మరియు ఆమె హస్బెండ్ ని బేస్మెంట్ లోకి తీసుకెళ్లినప్పుడు ఆమె పైకి రావడానికి ట్రై చేస్తుంది. అప్పుడు చాంగ్ సూక్ ఆమెను కిక్ చేయడంతో ఆమె స్టైర్స్ నుండి పడిపోయి చనిపోతుంది. ఆ నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ విషయం తెలీదు. తర్వాత కి వు ఆ రాయిని చేతిలో పట్టుకుని బేస్మెంట్ కి వెళ్తాడు. ఆ రాయి జారీ కింద పడిపోతుంది. అప్పుడు ఎలాగోలా వెళ్లి మెల్లగా ఆ రాయిని తీసుకుంటాడు. వాళ్ల సీక్రెట్ పార్క్ ఫ్యామిలీకి తెలియకూడదని అతను వాళ్ళిద్దరినీ చంపడానికి అక్కడికి వెళ్తాడు. కి వు తన ఫ్యామిలీ సేఫ్టీ కోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి రెడీగా ఉంటానని ఆలోచిస్తూ ముందుకు వెళ్తాడు. ఆ మెయిడ్ హస్బెండ్ కట్లను తెంచేసుకుని ఉంటాడు. అతను కి వు మెడకి తాడుని వేసి లాక్కుంటూ వెళ్లి తాడుని ఒక దగ్గర వేలాడదీస్తాడు. తర్వాత అతను అదే రాయి తీసుకుని కీవును కొడతాడు. కాని కీవుకి తాకదు. అప్పుడు కీవు అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తాడు. కాని అతను బేస్మెంట్ నుండి పడిపోతాడు. ఆ మెయిడ్ హస్బెండ్ అతన్ని బాగా కొట్టి ఇంజూర్ చేస్తాడు. తర్వాత అతను పార్టీ జరుగుతున్న ప్లేస్ కి వెళ్తాడు. అక్కడ కీచాంగ్ దాసోంగ్ కోసం కేక్ ను తీసుకెళ్తుండడం అతను చూస్తాడు. అతను వెంటనే వెళ్లి కీచాంగ్ ఛాతీలో కత్తితో పొడుస్తాడు. దానివల్ల ఆమె చాలా ఇంజూర్ అవుతుంది. ఆమె ఫాదర్ బ్లడ్ ఎక్కువగా పోకుండా గాయాన్ని నొక్కి పట్టుకుంటాడు. కాని కత్తి చాలా డీప్గా దిగడం వల్ల ఆమెకు పెద్ద గాయం అవుతుంది. చాంగ్ సూక్ తన డాటర్ పై జరిగిన అటాక్ ని చూసి అతని వైపుకు వెళ్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఫైట్ జరుగుతుంది. ఆ ఫైట్లో చాంగ్ సూక్ అతన్ని చంపేస్తుంది. తర్వాత ఆ ఇంటి ఓనర్ తన కీస్ ని తీసుకోవడానికి చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే ఆ కీస్ చనిపోయిన వ్యక్తి కింద ఉంటాయి. ఆ కీస్ ని తీస్తుండగా అతనికి చాలా స్మెల్ వస్తుంది. అప్పుడు అతను తన ముక్కును చేతితో కవర్ చేస్తాడు. ఎప్పుడైతే అతను అలా నోస్ కవర్ చేస్తాడో వాళ్ళ డ్రైవర్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అయిపోతాయి. ఆ డ్రైవర్ కోపంగా కత్తిని తీసుకుని తన ఓనర్ పై అటాక్ చేస్తాడు. ఆ ఓనర్ కి స్పృహ తప్పిపోయి ఉన్న అతని సన్ దా సోంగ్ ని హాస్పిటల్ తీసుకెళ్లడానికి కార్ కీస్ కావాలి. మరోవైపు డ్రైవర్ డాటర్ చనిపోతుండగా చూసి ఎవ్వరూ పట్టించుకోరు. తన owner ex maid husband body కింది నుండి కీ తీస్తున్నప్పుడు స్మెల్ రావడంతో నోస్ కవర్ చేసుకుంటాడు. అప్పుడు కి టేక్ అదే విధంగా అతన్ని చూస్తాడు. అది చూసి అతను చాలా బాధపడతాడు. ఎందుకంటే అతని బాడీ నుండి కూడా సేమ్ స్మెల్ వస్తుంది. అంతేకాకుండా కి టేక్ తనని చనిపోయిన వ్యక్తితో కంపేర్ చేసుకుంటాడు. తర్వాత అతను మాలాంటి వాళ్లను వీళ్లు ఇలానే చిన్న చూపు చేసి చూస్తారని రియలైజ్ అవుతాడు. అలా అనుకుని అతను ఓనర్ పై అటాక్ చేస్తాడు. తర్వాత కి టేక్ కనిపించకుండా పోతాడు. కి చాంగ్ చనిపోతుంది మరియు కి ఉన్ బ్రతుకుతాడు. కాని అతను మెంటల్ గా డిస్టర్బ్ అయ్యాడు. తర్వాత మదర్ అండ్ సన్ పై మోసం మరియు కుట్ర చేసినందుకు కేసు నమోదు అవుతుంది. కానీ కోర్టు వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయదు. కేవలం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వదిలేస్తుంది. నెక్స్ట్ సీన్లో పార్క్ ఫ్యామిలీ ఆ ఇంటిని జర్మనీ ఫ్యామిలీకి అమ్మేస్తుంది. ఆ జర్మనీ ఫ్యామిలీకి ఈ ఇంటి హిస్టరీ గురించి ఏమీ తెలియదు.
ఆ ఇంటి బేస్మెంట్లో కీటేక్ ఉంటాడు. అతను ఓనర్ను చంపిన తర్వాత బేస్మెంట్లోకి వచ్చి దాక్కుంటాడు. అతను ఇక్కడ ఉన్నట్టు ఎవరికి తెలీదు. అతను మోర్స్ కోడ్ రూపంలో లైట్ను ఆన్ ఆఫ్ చేస్తూ ఇప్పటివరకు బ్రతికే ఉన్నానని మరియు ఇక్కడ దాక్కున్నానని మెసేజ్ను తన సన్కి ఇవ్వాలనుకుంటాడు. మోర్స్ కోడ్ అనేది ఒక సిగ్నల్ లాంటిది. అది ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కోసం యూస్ అవుతుంది. దీనికి మెసేజ్ను పంపే ఫెసిలిటీ ఉంటుంది. కీటేక్ లైట్ను డిఫరెంట్ టైంలో ఆన్ ఆఫ్ చేస్తూ తన సన్కి సిగ్నల్స్ ట్రాన్స్మిట్ చేస్తాడు. అతని సన్ కివు దూరం నుండి బైనాక్యులర్తో సిగ్నల్స్ ని అబ్జర్వ్ చేస్తాడు. అతను ఆ కోడ్ను డికోడ్ చేసి తన ఫాదర్ ఇంకా బేస్మెంట్లో బ్రతికున్నాడని తెలుసుకుంటాడు. తర్వాత అతను పార్క్ ఫ్యామిలీ ఓనర్ చనిపోయినందుకు రిగ్రీట్ ఫీల్ అవుతూ ఆ ఓనర్ ఫోటో ముందు నిలబడి అపోలజీ చెప్తాడు. తర్వాత కివు చాలా డబ్బు సంపాదించి ఆ ఇంటినే కొంటానని అంటాడు. తర్వాత నువ్వు బేస్మెంట్ నుండి పైకి రా, అక్కడ మేము నీకోసం వెయిట్ చేస్తాము అంటాడు. అలా కి వు అదే ఇంటిని కొంటాడు. అప్పుడు కిటేక్ ఏ భయం లేకుండా బేస్మెంట్ నుండి బయటికి వచ్చి తన ఫ్యామిలీని కలుస్తాడు. కాని ఇదంతా కిటేక్ యొక్క ఇమాజినేషన్, రియల్ గా ఇదంతా జరగదు. ఇలా ఈ మూవీ ముగిస్తుంది. ఈ ఛానల్ ని మేము కొత్తగా స్టార్ట్ చేశాము. మాకు మీ సపోర్ట్ కావాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి suspense, thriller and love videos regular గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.